అలాగే మీరెందుకు కలవరపడుతున్నారు దేవుడు మన పక్షాన ఉన్నారు కదా అనేక శోధలతో బాధలతో ఇబ్బందికరమైన పరిస్థితులతో నేను కృంగిపోయాను దిగులు చెందుతున్నాను అని ఎందుకు రోజు కృంగిపోయి బాధపడుతున్నావు దేవుని ఎందుకు నిరీక్షించాల్సిన అవసరం లేదా ఆయనే నా రక్షణకర్త నా దేవుడు నేను నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనే కదా ఆయన మీద భారం ఉంచండి భయపడవలసిన అవసరం లేదు కలవరపడాల్సిన అవసరం లేదు ఏ నిందైనా ఏ శోధనైనా ఏ అవమానమైనా ఏ భారభరితమైన పరిస్థితి అయినా సంతోషంగా మార్చే గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నాడు భయపడొద్దు కలవరపడొద్దు దేవుని మాట శ్రద్ధగా విన్ను ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని దేవుడే చెప్తుంటే ఆయన మీద మీ భారం ఉంచండి మీ సమస్య మీ శోధన దేవుని మీద ఉంచండి ఆయనకు చెప్పండి ప్రార్థన చేయండి మొరపెట్టు దేవుని దగ్గర ప్రార్థపాడు అయ్యా నేను పడుతున్న బాధ నుంచి నేను అనుభవిస్తున్న ఈ వ్యాధ నుంచి ఎప్పుడు విడుదల అని దేవుని దగ్గర ప్రయాసపడి అడిగితే దేవుడు సమృద్ధినిస్తాడు నీకు మంచి జాబ్ వస్తుంది వివాహం జరుగుతుంది వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది నీ సమస్య పోతుంది నీ రోగం పోతుంది నీ అప్పు బాధలు విడుదల పొందుకుంటావు నీకున్న ప్రతి ఇబ్బందికరమైన పరిస్థితి పోయి నీ కుటుంబం అంతా రక్షణ కలిగిన కుటుంబంగా మార్చబడుతుంది నిత్యరాజ్యములు నీవు చేర్చబడతావు అలాంటి గొప్ప కృప నీ కుటుంబంలో కలుగుతుంది ఎందుకు నువ్వు అంత కలవరపడాలి ఎందుకు అంత దిగులు పడాలి మీలో ఏ ఒక్కరూ కూడా కలవరపడకుండా లేఖన భాగాలు తెరిచి మీ దగ్గరుంటున్న బైబిల్స్ తెరిచి కీర్తన గ్రంథము నూట పదిహేనో కీర్తన పన్నెండో వచ్చినలో దేవుడు చెప్తున్న మాట యహోవా మమ్మలను మర్చిపోలేదు ఆయన మమ్మలను ఆశీర్వదించును దేవుడు మనల్ని మర్చిపోలేదండి ఇక్కడ సంతోషభరితమైన విషయం దేవుడు మనను మర్చిపోలేదు మనుషులు బంధువులు చుట్టుపక్కల వాళ్ళు స్నేహితులు మన అనుకున్న వాళ్ళు నాకు తోడుంటారు అని చెప్పిన అనేక మంది మనుషులు వాళ్ళను వదిలిపెట్టవచ్చు విడిచిపెట్టవచ్చు నమ్ముకున్న వాళ్ళే మోసం చేయొచ్చు కానీ దేవుడు నిన్ను మర్చిపోడు దేవుడు నీకు తోడున్నాడు దేవుడు నీకు నేడగా ఉన్నాడు అలానాడు దావీదికు ఎస్తేరుకు దానియలకు శరకు మనిషికి అభ్యర్థులకు అనేక మంది ప్రవక్తలకు తోడై ఉన్న దేవుడే ఈరోజు నీకు నాకు కూడా తోడై ఉండి మనను బలపరచగలిగిన ఆయన నీ కుటుంబంలో అక్రమ సంబంధాలని బాధ్యత లేకుండా ఉంటున్నారని వ్యాపారంలో వృద్ధి లేదని అభివృద్ధి నా జీవితంలో కలగట్లేదని నష్టాలను చూస్తున్నారని కుటుంబ సమస్యలతో కోర్టు సమస్యలతో పిల్లలతో సమస్యలతో జాబ్ లేదని ఇలా చెప్పుకుంటాను వెళ్తున్న వెళ్తున్నా అనేక భారభరితమైన పరిస్థితులు అనేక రకాలైన అనారోగ్య సమస్యలు ఇవన్నీ పెద్ద విషయం అనుకుంటున్నావా దేవుడు మనకు తోడున్నాడు దేవుడు మనకు నేడనిస్తున్నాడు నిన్ను నీ కుటుంబాలను దేవుడు మరిచిపోలేదో ఆయన తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు అయితే మొదటిగా నీవు దేవుడంటే భయము లేకుండా బ్రతుకుతున్నావు ఇంకెక్కడ ఆశీర్వాదాన్ని పొందుకుంటావు భయం కలిగి ఉంటే ప్రార్థన చేస్తావు నువ్వు అసలు మోకరించే ప్రార్థన చెయ్యు భయం కలిగి ఉంటే దేవుని స్తుతిస్తావు దావీదు దేవుని స్థుతించను ఆశీర్వదించబడేను ఎస్తేరు నువ్వు దేవుని దగ్గర మొరపెట్టాను కృప పొందుకునేను అని మనం చూడలేదా ఎసరా తన కుటుంబం దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసినట్లుగా చూడట్లేదా అలాగే వాక్యాన్ని వింటున్నామే తప్ప దాన్ని అనుసరించట్లేదు మనం మనం కృప పొందుకోవాలి చిన్నలేంటి పెద్దలేంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఎడలా భయభక్తులు కలిగిన బిడ్డల్ని దేవుడు మిక్కిలిగా ఆశీర్వదిస్తాడు మరి నువ్వు దీవించబడాలంటే ఆశీర్వదించబడాలంటే మేలు పొందుకోవాలంటే నీ జీవితం అత్యున్నతమైన కృపద ఇచ్చేబడాలంటే మనుషుల్ని బెగ్గింగ్ చేయడం మానేసేయ్ మనుషుల మీద ఆధారపడడం మానేసేయి మనుషులు ఈరోజు ఒకలాగా మాట్లాడతారు రేపు మరొకలాగా మాట్లాడతారు మనుషులు ఏమైనా సహాయం చేస్తారేమో అధికారులు ఏమైనా సహాయం చేస్తారేమో చుట్టుపక్కల ఎవరు ఎవరైనా సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నావేమో నేను కూడా పరిచర్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరైనా సహాయం చేస్తారేమన్నా ఎదురు చూసేవాడిని కానీ ఆయన అన్నారు నేను నేర్చుకున్న పాఠము దేవుని దగ్గర ఏ అవసరంతో వచ్చినా మోకరించి ప్రార్థన చేయడం మొదలు పెడుతున్నాను ఏది అవసరం వచ్చినా ఏ మందిరం కట్టాల్సి వచ్చినా ఏ వస్తువు కొనాల్సి వచ్చినా ఎక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్ళాల్సి వచ్చినా ఏది కొనాల్సి వచ్చినా సరే దేవుని దగ్గర మొరపెట్టి దేవుణ్ణి అడుగుతున్నానో దేవుడు ఒక్కొక్కరిని రప్పించి పాస్టర్ గారు ఇది అవసరమా మీకు పాస్టర్ గారు ఈ మందిరం కోసం ఇది ఉపయోగపడుతుందని అనేక మంది వచ్చి నేను అడుగుతున్నానా నేనేమన్నా ప్రాధేయపడుతున్నానా నేనేమన్నా రమ్మని మాట్లాడుతున్నానా దేవుడే మన పక్షాన ఉండి కార్యాలు జరిగించగలిగిన వాడు నువ్వు మాట్లాడలేకపోవచ్చు నువ్వు అడగలేకపోవచ్చు ఎదుటి వ్యక్తులతో ఎదుటి మనుషులతో నా వల్ల కావట్లేదు నా కుమారుడిని చెప్పుకోలేకపోతున్నా నా బిడ్డలకి చెప్పుకోలేకపోతున్నా నా పరిస్థితులతో మాట్లాడలేకపోతున్నా నా చుట్టుపక్కల వాళ్ళతో నేను ఏమి చేయలేకపోతున్నాను ఎవరు నా పక్షాన మాట్లాడతారు ఎవరు నాకు తోడుగా ఉంటారు ఎవరు నాకు ఆశ్రయాన్ని ఇస్తారు ఎవరు నాకు నీడగా ఉండి నా పక్షాన ముందుండి నడిపిస్తారని ఎదురు చూస్తున్నావేమో మనుషులు కాదు మన పక్షాన ఉండి నడిపించగలిగినది జీవము కలిగిన దేవుడే మన పక్షాన ఉంటాడు ఆయన ఎట్లా భయభక్తులు కలిగి ఉండు భక్తి చెయ్యి భయం కలిగి ఉండు దేవుడు కృప నువ్వే పొందుకుంటావు భక్తి భయం లేకుండా ఎంతకాలం భక్తి చేసినా ఎంతకాలం ప్రభు ప్రభు అని పిలిచినా ఉపయోగమేం లేదు పాటలైతే పాడతావు కానీ ప్రవర్తన మార్చుకో ప్రార్థన అయితే చేస్తావు కానీ సరైన క్రమాన్ని అనుసరించవు ప్రకటన రెండో మూడవ చేయం పదహారవచనంలో ఉంటే చల్లగానైనా ఉండు లేకపోతే వెచ్చగానైనా ఉండు ఈ నునువెచ్చిన బ్రతుకేంటి అని ప్రభు చెప్పట్లేదా మరి నీ జీవితం నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదా ఇదే అనుకూలమైన సమయం ఇంకా బ్రతికున్నాం ఇంకా సజీవుల సంఖ్యలో ఉన్నాం ఇంకా దేవుని కృప్ప పొందుకోవడానికి మరొక అవకాశాన్ని మరొక రోజుని దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆయన దగ్గర ప్రాధ్యపడు ఆయన్ని అడుగు ప్రభా ఈ రోజు నుంచి నీ వాక్యంలో నేను ఎదగడానికి తీర్మానం చేసుకుంటాను నీ వాక్యం వింటాను ప్రభు అని ఆయనతో చెప్పు దేవా ఇప్పుడు దాకా ప్రార్థన జీవితం నా దగ్గర లేదు ఇక మీద నేను ప్రార్థన పొరరాలుగా ప్రార్థన పొరుడుగా నేను ఉంటానని చెప్పు గత నీవు నా పట్ల చేసిన దాని పట్ల కృతజ్ఞత లేదేమో ప్రభా ఇక మీదట నేను కృతజ్ఞత కలిగి ఉంటా నా సహవాసం పాపిష్టోలతో చేశానయ్యా చండాలమైన మనుషులతో ఇప్పుడు దాకా నా సహవాసాన్ని నేను చేశాను కానీ ఇక మీదట నేను పరిశుద్ధమైన నీతోనే సాహవాసం చేస్తాను అని చెప్పగలుగుతున్నామా మాట్లాడగలుగుతున్నామా ప్రభు చెప్పలేదు మనకి శ్రమొస్తే ఆనందించమని కానీ కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు బాధ వచ్చినప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు శ్రమ వచ్చినప్పుడు మనం దేవునికి దూరం అయిపోతున్నామేమో జాగ్రత్త దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతూ చెప్తున్నారు నేను నిన్ను మర్చిపోలేదు మరి మనము దేవుణ్ణి మర్చిపోతున్నామేమో ఒకసారి పరిశీలించుకోండి మీకున్న బాధలు బట్టి కష్టాలను బట్టి నష్టాలు బట్టి శ్రమలను బట్టి అప్పులను బట్టి రోగాలను బట్టి అనేక శోధనకరమైన పరిస్థితులు బట్టి మీరు దేవుణ్ణి మర్చిపోయారు మరొకసారి దేవుని సేవకుడిగా మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాను మీతో డైరెక్ట్గా మాట్లాడాలని ఇష్టపడుతున్నాను రండి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే కృప పొందుకుంటాం ఉన్నతమైన దేవుని పొందుకుంటాం ఈరోజు ఈ వాగ్దానం వినడానికి నువ్వు తీర్మానం చేసుకుని నీతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు నీ హృదయాన్ని సరి చేసుకోవాల్సిన అవసరత లేదా దేవుని వైపు తిప్పు సినిమాల వైపో సీరియల్ వైపో పోక్రీ చేస్టల వైపో చాటింగ్ల వైపో వ్యభిచార సంబంధమైన ఆలోచనల వైపు అశ్లీలత వైపో పోర్నోగ్రఫీ వైపు నీ బ్రతుకుని తిప్పుకోవాలని ఇష్టపడుతున్నావు కానీ ఆయన వైపు తిప్పుకోవాల్సిన అవసరత లేదా నిన్ను కలుగు చేసినవాడు నిన్ను సృజించిన వాడు నిన్ను తల్లి గర్భంలో కాపాడిన దేవుడు ఈ రోజుకి కూడా సంరక్షించి కృపచూపి క్షేమాన్నిచ్చి సమాధానమిచ్చి నీ బ్రతుకును ఉన్నతమైన దీవెనతో నడిపిస్తూ ఉంటే ఆ దేవుణ్ణి మర్చిపోయి విడిచిపెట్టి వదిలిపెట్టేసి ఇంకా ఇష్టానుసారంగా ఎందుకు బ్రతుకుతావు ఆయన మరొకసారి చేతులు చాచి నిన్ను పిలుస్తూ ఉంటున్నప్పుడు ఆయన పాదాల సన్నిధిలో చేరి ప్రహ్వా నేను నా హృదయంలో చేర్చుకుంటున్నాను నా స్థితిగలుగుతున్నాను మార్చు నిన్ను నా ఇంట్లో చేర్చుకోవడం కాదు నా హృదయంలోకి చేర్చుకుంటున్నాను అయ్యా అంటే ఆయనే చెప్తున్నారు తలుపు యుద్ధం నిలుచుని నేను తలుపు తట్టుచున్నాను ఎవడైననో నా స్వరము విని ఎడల అతనుతో కూడా నేను నాతో కూడా అతను కలిసి భోజనం చేస్తామని చెప్తా ఉండటే దేవుడు మళ్ళీ ప్రేమిస్తున్నాడు ఇంతకంటే సంతోషమేం కావాలి యోహన్ మూడు పదహారులు చెప్తున్నట్లుగా దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించను ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన మనల్ని ఇంకా ఇంకా ప్రేమిస్తున్నాడు మనం తప్పిపోతున్నాం మన భక్తిహీనులుగా ఉన్నాం మన బలహీనులుగా ఉన్నా కూడా మనల్ని దేవుడు ఇంకా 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 ప్రేమిస్తూ ఉంటున్నప్పుడు నాత్మీలైన బిడ్డలారా మీరందరూ కూడా దేవుని వైపు తిరగండి నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు ఆయన వైపుకు చేరి ఆయనే మన ఆధారం ఆయనే ఆశ్రయం ఆయనే నీడ ఆయనే రక్షకుడు ఆయనే కృప వాడు నీ బ్రతకున్న మార్చగలిగింది కూడా దేవుడే ఆయన మీద ఆధారపడి ఇప్పుడే మోకరించు ఎక్కడున్నావో ప్రేరాయలు తీసుకో నాతో పాటు కలిసి ప్రార్థన చేయి కృపగలిగిన దేవా మీరు మమ్మల్ని మర్చిపోలేదని మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రవ్వ నీ సన్నిధిలో మేము ఈ విధంగా కలిసి ప్రార్థించుకోవడానికి మీరు మాకు ఇస్తున్న గొప్ప అవకాశానికి వందనాలు అయ్యా సన్నిధిలో మరొక మారు చేరి ప్రార్థించుకునే కృపణిచ్చినందుకు వందనాలు దేవ అనారోగ్యాలతో ఉన్నాం రోగాలతో ఉన్నాం కలవరాలతో ఉన్నాం కష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం అప్పుల బాధతో ఉన్నాం ఆత్మీయ జీవితాలు అభివృద్ధి లేక బాధపడుతున్నాం గృహ నిర్మాణాల విషయంలో జాబుల విషయంలో చదువుల విషయంలో దేవా విదేశాల్లో ఉంటున్న బిడ్డలు అనేక మంది బాధలను శ్రమలను శోధనలు అనుభవిస్తున్నారయ్యా వాటన్నిటి కూడా పరిష్కారం మనం వేడుకుంటున్నాం తండ్రి నీ సన్నిధానంలో మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించండి ప్రార్థనలో ఏకీబిస్తున్న ప్రతి ఒక్కరు ప్రతిరోజు అనుదిన వాగ్దానాన్ని విని పురవ ఈ పరిచయలో పాల్గొంటూ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవెనకరంగా మీరు మార్చండి మేము చేస్తున్న ప్రతిరోజు ప్రార్థనలో కూడా నాయన దేవా మీ పాద సన్నిధిలో ఉంచుతున్న విడుదలనివ్వమని కృపచూపమని ఆదరించమని ఆ దురాత్మ చీకటి సంబంధమైన ప్రతిదీ కూడా విడుదల కలుగు చేసి నూతనమైన ఆశీర్వాదముతో మమ్ములను మా కుటుంబాలను నింపి ఫలవర్తమైన మేలులు చేత నడిపించి ఆదరించి కృప చూపి ఈరోజు మాట్లాడుతున్న ప్రతి ఫోన్ కాల్లో ప్రతి ప్రేయ రిక్వెస్ట్ విషయంలో మీ పాద సన్నిధిలో ఉంచుతున్నా దేవా గొప్ప జైమును కలుగు చేసి విడుదలిచ్చే సమాధానము తనిపమని మా ప్రియ ఏసు యేసు ఉములు అడుగుచున్నాము నాము తండ్రి ఆమెన్ మన తండ్రి ఏంటి దీవిన కుమారుని కృప పరిశుద్ధాత్మని అన్యూన్య సహవాసప్స్ అనేది ఈ రోజంతా బిడ్డలకు తోడై ఉండి సంపూర్ణమైన కృపతో క్షేమముతో నింపి సమాధానమును బిడ్డలందరి జీవితాల్లో కలుగు చేయబడును చేయబడునుగాక ఆమెన్ యేసు చేతమే సంపూర్ణ చేయము ఆపాదికు అనంత నాశనము కలుగును గాక ఆమెన్